హాయ్ అండి, నేను మీ సుభాష్ని. Welcome to Yagnesh recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి శనగపప్పు సగ్గుబియ్యం పాయసం అండి. చూస్తుంటుంటే నోరు ఊరిపోతుంది కదండి వీడియోలో. శనగపప్పు పాయసం చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి ఈ సమ్మర్లో. తర్వాత వచ్చేసి కావాల్సిన పదార్థాలు: బెల్లం కప్పు, సగ్గుబియ్యం హాఫ్ కప్పు, శనగబెల్లం హాఫ్ కప్పు అండి. నేను రెండు గంటల ముందు శనగబెల్లం సగ్గుబియ్యం నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత కొంచెం నెయ్యి అండి. తర్వాత జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి అండి, ఎండు కొబ్బరి కొంచెం తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక కప్పు పాలండి. తర్వాత రెండు ఇలాచి అండి, యాలకులు యాలకులు కూడా తీసుకున్నాను. తీసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఈ సమ్మర్లో ఖచ్చితంగా ట్రై చేయండి అండి. వేడినంతా తగ్గించేస్తుంది. మీ మీ ఒంట్లో వేడినంతా తగ్గించి చల్లగా ఉంటుందండి ఈ పాయసం తాగటం వల్ల. చాలా రిలీఫ్గా కూడా ఉంటుంది ఈ సమ్మర్లో. తర్వాత వచ్చేసి ప్యాన్ పెట్టేసుకొని నాలుగు కప్పులు నీళ్ళు పోసుకుంటున్నానండి. శనగలు సగ్గుబియ్యం కాబట్టి ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి కప్పుకి నాలుగు కప్పులు నీళ్ళు పోసుకుంటున్నానండి. కొంచెం చిక్కగా చేసుకుంటున్నాను నేను. మీరు నీళ్ళు ఎక్కువ కావాలనుకుంటే, కొంచెం నీళ్ళు నీళ్ళుగా కావాలనుకుంటే ఒక కప్పు ఎక్స్ట్రా యాడ్ చేసుకోనండి వాటర్ని. తర్వాత వచ్చేసి నీళ్ళు మరిగాక శనగబ్యాళ్ళు వేసుకున్నానండి. దాంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకోవటం వల్ల శనగబ్యాళ్ళు అనేది ప్యాన్ కతుక్కోకుండా వస్తుందండి నీట్గా. తర్వాత శనగబ్యాళ్ళని ఆల్రెడీ నేను నానబెట్టుకున్నాను కాబట్టి త్వరగానే ఉడుకుతాయండి. మీకు టైం ఉంటే నానబెట్టుకొని, లేదంటే అలాగే వేసేసుకోండి. తర్వాత వచ్చేసి శనగబ్యాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక సగ్గుబియ్యం యాడ్ చేసుకుంటున్నానండి. సగ్గుబియ్యం త్వరగానే ఉడుకుతాయి కాబట్టి శనగబ్యాళ్ళు ఉడికాకనే వేసుకోండి. ఎందుకంటే అలా మిక్స్ చేసుకుంటూ చూసుకోండి, ఎందుకంటే సగ్గుబియ్యం ప్యాన్ కతుక్కుంటూ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఈ సమ్మర్లో, ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోవాలి కాబట్టి ఇలాంటి లిక్విడ్ ఫుడ్స్ తీసుకోండి ఈ సమ్మర్లో, బాగుంటుంది. వేడినంతా తగ్గిస్తుంది మన ఈ పాయసం వచ్చేసి. ఒంట్లో డీహై బాడీలో డీహైడ్రేట్ కాకుండా ఉంటుందండి ఇలా తాగటం వల్ల పాయసం. తర్వాత వచ్చేసి శనగబ్యాలు సగ్గుబియ్యం ఉడికాక కొంచెం యాలకుల పొడి యాడ్ చేసుకున్నానండి. తర్వాత బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీ తీపిని బట్టి మీరు వేసుకుని, నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. మీరు తీపి తక్కువ కావాలనుకుంటే ముప్పావు కప్పు అలా తీసుకోండి. శనగబ్యాలు సగ్గుబియ్యం ఉడికిపోయాయండి. బెల్లం కూడా బాగా కరిగింది. కొంచెం మిక్స్ చేసుకుంటూ ఉండండి అండి బెల్లం కరిగే వరకు, ఎందుకంటే సగ్గుబియ్యం ప్యాన్ కతుక్కుంటుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, బాగా బాగా ఉడుకుతుంది. శనగబెల్లు అవన్నీ ఉడికాక పాలు యాడ్ చేసుకుంటున్నానండి. అది కొంచెం చల్లారాక పాలు యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే పాయసం అనేది విరిగిపోతుందండి వేడి వేడిగా వేస్తే పాలు. తర్వాత వచ్చేసి నెయ్యి యాడ్ చేసుకొని జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి వేయించుకుంటున్నానండి. వేయించుకున్నవన్నీ పాయసంలో యాడ్ చేసుకుంటున్నాను. ఇవి యాడ్ చేయటం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి, ఖచ్చితంగా వేసుకోండి. అదిగోండి మన సగ్గుబియ్యం శనగబెల్ల పాయసం రెడీ అయిపోయింది. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి, వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది మన వీడియో అనేది. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thanks for.